శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
చేత మీరితపూర్వము చేసుకున్నటువంటి పాపపుణ్యములు దహింపబడవు. కేవలము జ్ఞానము పొందడం చేత మాత్రమే సంచితము ఆగామి దగ్ధమవుతాయి. ప్రారబ్ధం ఒక్కటే ఉండిపోతుంది. విడిచిపెట్టిన బాణం కాబట్టి బ్రహ్మమును తెలుసుకున్నా వచ్చేసావు కాబట్టి ఈ శరీరంలోకి ఇది పడిపోయే వరకు మాత్రం దీనికి ఉన్న సుఖదుఖములు మాత్రం అనుభవించవలసిందే. జ్ఞాని అనుభవిస్తాడు. ఎలా అనుభవిస్తాడు? సాక్షిగా మాత్రమే అనుభవిస్తాడు, తాదాత్మ్యతతో అనుభవించాడు. అందుకే ఎంత బ్రహ్మదర్శనమైన వాళ్ళకి రామకృష్ణ పరమహంసకి రాచపుండు పుట్టింది, రమణ మహర్షికి సర్కోమా వ్యాధి వచ్చింది, వివేకానందుడంతటి వాడికి అనారోగ్యం వచ్చింది. అంతటి జ్ఞానులు కూడా ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు కనుక శరీరమునందు అప్పుడప్పుడు పొందవలసినటువంటి దుఃఖమును పొందుతారు. కానీ వారు సాక్షిగా ఉంటారు, మమేకము కారు. అంతే తేడా. మనము మమేకమైపోతాం సుఖ దుఃఖాలతో. సరే, అందుచేత అందుకని సముద్రము నూరు యోజనములు నూరు యోజనములు దాటి యువతలకు వచ్చారట. చూసి ఆ లంబ శిఖరం మీద కూర్చున్నారు. సుందరకాండలో నిజంగా ఈ సర్గలు నాకు అనిపిస్తుంది వాల్మీకి మహర్షి తప్ప ఇంకా అన్యులు ఎవ్వరూ ఇటువంటి రచన చేయలేరు. ఇది వాక్కులకు అందేటటువంటి విషయం కాదు. నేను నా జీవితంలో మరిచిపోలేనటువంటి విషయాలంటూ ఉంటే, బ్రహ్మమును అనుభవించినటువంటి వ్యక్తి పిల్లలతో, కుక్కలతో, గుర్రాలతో, గాడిదలతో, పక్షులతో, పసిపిల్లలతో కూడా ఎలా మమేకమైపోతాడో చూపించడానికి ఒకనాడు కొవ్వాడలో శోభానాయుడు గారు బ్రహ్మమును అనుభవించిన సాయిబాబా గారిగా నాట్యం చేసినప్పుడు నేను తెల్లబోయాను నిజంగా. అమ్మ బాబోయ్, తల్లి నాట్యం దీన్ని నృత్యంగా ఎలా అభినయించగలిగారు ఇలాగా అని ఆశ్చర్యపోయాను. వాల్మీకి మహర్షి నిజంగా మహానుభావుడు. ఆ సర్గ వేశారు నిజంగా, రెండో సర్గ. ఆ రెండో సర్గొక్కటి చాలు జీవితాన్ని ఉద్ధరించేయడానికి. అందుకే అది ఉపాసన కాండ అయింది. అందులో అంటారు, ససాగరం దనవపన్నగాయుతం బలేన విక్రమ్య మహోర్మిమాలినం నిపత్య తీరే చ మహోదధేస్తథా దదర్శ లంకాం అమరావతీమివ. ఆయన దాటారట దేన్ని? ససాగరం దనవపన్నగాయుతం, సముద్రాన్ని దాటారు. ఏమిటా సముద్రం గొప్ప? లవణ సముద్రం. అది ఉప్పు నీటి గురించి చెప్పరు, దేని గురించి చెప్తారు? దానవ పన్నగాయుతం, అందులో రాక్షసులు ఉన్నారట. పన్నగాయుతం పావులున్నాయిట.
బలేన విక్రమ్య మహోర్మిమాలినం, అటువంటి తరంగములతో కూడి పెడతాను అంటారు. ఎలా పెడతారట? పిల్లంత వారై పెడతారట. ఏం పిల్లంత వారై వెళ్ళడం ఎందుకు అంటే, పిల్లి చీకట్లో చూస్తుంది, చూడడం ఏమిటో మీకు ఇందాక చెప్పాను. చీ నడుస్తుంది, నడిచేటప్పుడు శబ్దం అవ్వదు. మనం నడుస్తాం, ఏది కదులుతుంది? ఇది కదులుతుంది, ఇది కదిలి వెడుతుంది. ఇప్పుడు నేను ఇంటి దగ్గర బయలుదేరాను, ఇక్కడికి వచ్చాను, కదిలింది ఇది, ఇది కదిలి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. కొంతసేపు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తుంది? ఇక్కడి నుంచి స్వామి ప్రాంగణంలోకి వెడుతుంది, అక్కడ నిలబడుతుంది నీరాజనానికి. ఆ తర్వాత ఏం చేస్తుంది? మళ్ళీ కదిలి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇది కదిలి వెళ్ళిపోతుంది. ఇది కదిలి వెళ్ళిపోతున్నప్పుడు కనపడుతుంది కదులుతోందని. కోటేశ్వరరావు వెళ్ళిపోతున్నారండి గుళ్ళోకి, కోటేశ్వరరావు ఇంటికి వెళ్ళిపోతున్నారండి, కోటేశ్వరరావు కారు ఎక్కారండి తెలుస్తుంది. కోటేశ్వరరావు గారు అంతర్ముఖుడయ్యాడు, మీకు తెలియదు. ఎందుకు తెలియదు? నేను ఎక్కడో కూర్చున్నాను, పైకి చూస్తున్నట్టే ఉంటాను, కానీ చూడను. ఎందుకు చూడను? లోపల వేరొక దర్శనం చేస్తున్నాను. పైనుంచి చూసేవాడికి ఏమనిపిస్తుంది? కోటేశ్వరరావు కూర్చున్నారండి అనిపిస్తుంది. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? అంతర్ముఖుడయ్యాడు. అంటే ఉదాహరణకి చెప్పాను, నేను అంత ప్రజ్ఞ ఉన్నవాడిని నేను కాదు నా ఉద్దేశం. అంతర్ముఖుడు అవడం అంటే పైకి చూస్తున్నట్టే ఉంటాడు, ఇక్కడ కూర్చున్నట్టే ఉంటాడు. దేని గురించి వెతుకుతూ ఉంటాడు? ఇక్కడ మాట్లాడుతున్నది వినపడదు, ఇక్కడ ఎదురుగుండా వస్తూ ఉన్న వస్తువులు కదులుతూ ఉంటాయి, చూడడు. ఏం చేస్తున్నాడు? లోపల వేరొక వస్తువును దర్శనం చేస్తున్నాడు. ఏమిట్రా పరాకో, దేని గురించి ఆలోచిస్తున్నావు, అంత పిలుస్తున్నాడు పలకమే అంటాడు. అంటే చెవులోకి వెడుతోంది శబ్దం, కానీ పలకడు. ఎందుకని? బాహ్యముతో అనుసంధానము పోయింది. ఏమైపోయాయి ఇంద్రియాలు? వేరొక వస్తువు మీదకి వెళ్ళిపోయాయి. మనస్సు చూస్తోంది, దేన్ని చూస్తోంది? ఇక్కడే ఉన్నాడు. ఐదున్నర అయింది, లేకపోతే ఈ సమయం అయింది, ఎంత అయింది టైము? ఏడయింది. ఏడయ్యేటప్పటికి ఏదో జ్ఞాపకానికి వచ్చింది, ఇక్కడ కూర్చున్నట్టే కూర్చున్నాడు. కానీ వెంకటాచలంలో ఇవాళ ఓహోహో స్థిరవారం కదా, భీష్మేకాదశి కదా, స్వామివారు సహస్రదీపాలంకార సేవకి బయటికి వచ్చి ఉంటారు, సహస్రదీపాలంకార సేవ అయిపోయి ఉంటుంది, ఇవాళ భీష్మేకాదశి పర్వదినం కదా, బేడి ఆంజనేయ స్వామి వారి దగ్గరికి పల్లకి వెళ్ళుంటుంది, ఉభయనాంచారులతో స్వామి ఊరెరుగుతూ అలా వెళ్ళుంటారు, ముందు మంగళవాయిద్యాలు మోగుతూ ఉండుంటాయి, వేద పండితులు మా వేదం చదువుతూ ఉంటారు. ఆ హనుమ దగ్గరికి వెళ్ళి స్వామివారి మూర్తి నిలబడుతుంది. గబగబా హనుమ బయటికి వచ్చి నమస్కారం చేసుకుంటారు. స్వామి మళ్ళీ నడిచొచ్చి రాజద్వారంలోంచి వెంకటాచలంలో కెడతారు. ఆ ధ్వజస్తంభం దాటి ఉంటారు, రంగనాయకుల మంటపం పక్క నుంచి తిరుగుతారు, లైన్లన్నీ ఆపేస్తారు. మళ్ళీ స్వామివారి ఉత్సవమూర్తులు ద్వారంలోంచి ఆనంద నిలయం లోపలికి వెళ్ళిపోతాయి. ఆ పల్లకీ నుంచి తీసి స్వామిని వెంకటాచల స్వామి వారి యొక్క ధ్రువమూర్తి పక్కన పెట్టేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు కన్ను ఏమైపోయింది? కన్ను తెరిచే ఉంది, ఇలా చూస్తోంది, చూడ్డం ధర్మం చూస్తోంది, కానీ చూస్తున్న వస్తువు లోపలికి ఎడుతోందా? ఆగిపోయింది.
ఏ దేని చూస్తోంది? వెంకటాచలాన్ని చూస్తోంది. ఇక్కడ చెవికి ఎవరో మాట్లాడుతున్నారు, వింటోంది, ధ్వనిడుతోంది, గుర్తించట్లేదు. ఎందుకని? అక్కడ మంగళవాయిద్యం చెవిలో వినపడుతోంది, అక్కడది ఇక్కడికి ఎలా వినపడుతుంది? వినపడుతుందా? సైన్స్కి అందదు, కానీ ఇది దర్శనం చేస్తోంది, ఇది వింటోంది. ఏమయ్యాడు? అంతర్ముఖుడయ్యాడు. అంతర్ముఖుడు అవడంలో చప్పుడుందా? లేదు. లేచి తిరిగితే చప్పుడుంది. చప్పుడు లేని తనం అంతర్ముఖుడు కావడం. అంతర్ముఖుడైతే దేనికి శత్రువు? సంసారమునకు శత్రువై నడుస్తాడు. అది గమ్మత్తు. పిల్లి నడిస్తే దేనికి భయం? ఎలకకి భయం. ఎందుకు ఎలక్కి భయం? ఎలక కన్నా పెద్ద సంసారి ప్రపంచంలో ఉండదు. మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకని? మనం ఎక్కడుంటే ఎలక అక్కడ ఉంటుంది. దిక్కుమాలిన ఎలక మీరు పెంకుటిల్లు కట్టుకున్నారనుకోండి, ఇంట్లో ఎలక సిద్ధం. ఒక్కొక్కసారి ఈ మధ్య ఆర్సీసీ బిల్డింగ్స్లో కూడా వస్తున్నాయి. అందుకని ఆ మధ్య ఎన్ పెద్ద యజ్ఞమే చేశాను నేను. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అపార్ట్మెంట్లోకి ఎలకొచ్చింది. ఏకంగా పదిహేను రోజులు మా పిల్ల నిద్రపోతే ఒట్టు కళ్ళు ఎర్ర పడిపోయి ఎలకొచ్చేస్తుందండి అని. అమ్మ బాబోయ్ ఇది ఎక్కడ కూడా వేని బోను పెట్టాం, అది పెట్టాం, ఇది పెట్టాం, ఎలక పడదు. ఒక రోజున పడింది. దానికి ఇదిగోనే బాబు ఎలక పడింది అని చెప్పి పట్టణాల్లో పెరిగితే ఇదే ప్రమాదంలా ఉంది. ఆ ఎలకని చూపించి తీసుకెళ్లి మళ్ళీ దాన్ని ఏ కాకులు పొడి చేస్తాయో అని చీకటిగా ఉండగానే దూరంగా తీసుకెళ్లి దాన్ని కాస్త తప్పుకుని పారిపోవడానికి అవకాశం ఉండే చోట వదిలేసి, అమ్మయ్యా ఇది వెళ్ళిపోయిందిరా ఇంకో చోటుకనో నమస్కారం చేసి తిరిగి వచ్చాం. అందుచేత ఏమవుతుంది, ఎలక ఫక్త్ గృహ గృహస్థు. మనం ఎక్కడుంటే అది అక్కడ ఉంటుంది, మనం కింద ఉంటాం అది అటకలో ఉంటుంది. మనము ఎవరైనా వస్తే ఇలా చూస్తాం, అది అస్తమానం బయటకు వచ్చేసారి ఇలా చూస్తూ ఉంటుంది. మనం కూడా దిక్కుమాలిది పాలు గిన్నెలో పోసేసుకుని పాల కవర్ దాచుకుంటాడు, ఎందుకంటే ముప్పై అయితే బఠానీల వాడికి అమ్ముకుంటాడు. అది భగవద్గీత దాచుకోడు అంత జాగ్రత్తగా, రామాయణ వ్యాఖ్యానం దాచుకోడు, పాల కవర్లు దాచుకుంటాడు, పాత పేపర్లు దాచుకుంటాడు, కొబ్బరి నూనె అయిపోయాక సీసాలు దాచుకుంటాడు. ఎందుకంటే డబ్బాలున్నా సీసాలున్నా అని వాడు వస్తాడు, వాడికి అమ్ముకుంటాడు. వీడి ఐశ్వర్యానికి లోటు వచ్చేసిందని దాన్ని పడయిడు బయట. ఎలక కూడా అంతే, అక్కర్లేని వస్తువు దానికి ప్రపంచంలో ఉండదు. ఏది కనపడినివ్వండి పట్టుకుని చటుక్కుని పట్టుకెళ్ళిపోతుంది కలువులోకి. మనం కూడా భూమి కన్నం పెట్టి శంకుస్థాపన చేసి ఇల్లు కడతాం, అది కలుగు పెట్టి అందులో కూర్చుంటుంది. ఎలక్కి బహుసంతానం, మనకి బహుసంతానం, అన్ని గృహస్థ లక్షణాలే ఎలక్కి. కానీ గమ్మత్తు ఏమిటంటే ఆ ఎలక్కి ఎప్పుడు ఏమిటంటే, అబ్బా నేను చాలా హాయిగా ఉన్నాను, వీళ్ళింట్లో హాయిగా వాసాల్లోనూ దూలాల్లోనూ ఉన్నాను. ఎలక్కో దుర్మార్గపు లక్షణం ఉంటుంది తెలుసా అండి. ఏ ఇంట్లో ఎలకుందో ఆ ఇంటి యజమాని పడుకున్నప్పుడు వచ్చి వాడి కాళ్ళు కొరుకుతుంటుంది. అది మనకి కూడా చిన్న ఇంటి వాసాలు లెక్కెట్టడం అలవాటు నా బోటిగాడికి. భగవంతుడి దయ వల్ల అటువంటి బుద్ధి రాకూడదు అనుకోండి, ఆయన ఇవ్వను లేదు, ఎందుకు వచ్చింది లేనిది చెప్పడం. అందుకని కాళ్ళు కొరుకుతూ ఉంటుంది. అన్నీ గృహస్థ లక్షణాలే దానికి. ఇలాంటి ఎలక హాయిగా సంసారంలో ఉన్నాను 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 అనుకుంటుంది. ఎవరు వస్తారు దాన్ని పట్టుకోవడానికి? అడుగులు చప్పుడవని పిల్లి వస్తుంది చీకట్లో. మనం కూడా సంసారంలో ఉన్నాం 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 అనుకుంటాం, చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా మృత్యు వస్తుంది. గృహస్థుకి వ్యతిరేకం మరణం, సంసారమునందు మగ్గునడవడానికి వ్యతిరేకం జ్ఞాన మార్గంలో వెళ్ళడం. అందుకని పిల్లిలా ప్రవేశిస్తానంటారు. ఇది ఒక గమ్మత్తు. మూడు, ఎప్పుడు పడుకుంటుందో ఎప్పుడు తిరుగుతుందో పిల్లి గురించి నిర్ధారణగా చెప్పలేరు. ఇది పిల్లి పడుకును సమయము అని నేను ఎవరూ చెప్పగా వినలేదు మరి. ఎందుకంటే పిల్లులు ఎప్పుడు పడుకుంటాయి? రాత్రి చూసే డ్యూటీ చేసేవాడు పగలన్నా పడుకోవాలి, పగలు డ్యూటీ చేసేవాడు రాత్రన్నా పడుకోవాలి. సమస్త ప్రాణులు పడుకుంటాయి. అదేమి ప్రారబ్ధమో పిల్లి పడుకుని నిద్రపోవడానికి ఇది వేళ అని లేదు ప్రపంచంలో. యోగి అయినటువంటి వాడి పరిస్థితి కూడా అంతే. యోగి ఎప్పుడు పడుకుంటాడో, ఎప్పుడు తెలివేసి ఉంటాడో, ఎప్పుడు ధ్యానం చేస్తాడో, దానికి ఒక వేళ కానీ, దానికి ఒక పాల కానీ, దానికి స్నానం చేశాడా అని కానీ ఏమీ ఉండవు. అన్నిటికీ అతీతమైన స్థితిలో ఉంటాడు. అందుకే ఏ జ్ఞాని కెనాట్ బి ఇమిటేటెడ్. జ్ఞానిని మీరు అనుకరించలేరు. సర్వకాలముల యందు బ్రహ్మముతో రమిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి రామకృష్ణ పరమహంస అందరూ నిద్రపోయిన తర్వాత మారేడు దళాల తోపుల్లోకి ఎడుతుండేవారు, మారేడు చెట్ల తోపుల్లోకి. మేనల్లుడు ఓసారి అనుసరించాడు, ఏం చేస్తారో చూద్దామని. మారేడు చెట్లకి ఇంతంత ముళ్ళుంటాయి, ఎవరు రాత్రుళ్ళు గబుక్కుని దాని కిందకెళ్ళరు, గీరేస్తుందని. ఆ చెట్ల తోపుల్లోకి వెళ్లే ముందు ఆయన ఒంటి మీద ఉన్న పైనున్నటువంటి లాల్చీ తీసి విసిరేశారు, కిందనున్న పంచె తీసి విసిరేశారు, పెట్టుకున్న కౌపీనం కూడా తీసి విసిరేశారు, గమ్మత్తు యజ్ఞోపవీతం కూడా తీసి విసిరేశారు. విసిరేసి నగ్నంగా ఆ తోపుల్లోకి వెళ్ళిపోయారు. భయం వేసింది మేనల్లుడికి, ఏమిట్రా వీడు ఇలా వెళ్ళిపోతున్నాడు. అందుకే పిచ్చాళ్లా కనపడతాడు జ్ఞాని, ప్రపంచానికి పిచ్చివాళ్లా కనపడతాడు. అందుకే శంకరుడికి పేరేమిటో తెలుసా అండి? ఉన్మత్త శేఖరాయ నమః. పిచ్చాళ్లకి పెద్ద పిచ్చాడు ఆయన. ఆయన కన్నా జ్ఞాని ప్రపంచంలో లేడు. ఎక్కడ శివానుగ్రహం ఉంటే అక్కడ జ్ఞానం ఉంటుంది. ఎదర చూద్దురు కానీ మీరు సుందరకాండలో. అందుచేత పిచ్చివాళ్లే ఉంటాడు. మరునాడు అడిగాడు, ఎందుకు అలా వెళ్ళిపోయావని. అంటే నాకు ఏది నేను ఇది ఉంటే నేను బ్రాహ్మణ్ణి అని జ్ఞాపకానికి వస్తుంది. పుట్టుకతో నేను బ్రాహ్మణున్నా, నేనేమీ కాదు. మరి అలా నగ్నంగా కూర్చోడానికి చీకట్లో భయమే లేదా అని అడిగాడు మేనల్లుడు. అమ్మ ఒళ్ళో చిన్నప్పుడు ఏ బట్టలు లేకుండా కూర్చున్నప్పుడు నాకు సిగ్గు కాని లజ్జ కాని ఏమైనా భావం కలిగిందా? పిల్లాడికి ఏం తెలుసు, చంటి పిల్లాడు ఉంటాడు. అమ్మ స్నానం చేస్తుంది, అమ్మ ఇలా కూర్చోగానే వాడు పరిగెత్తుకు వెళ్ళిపోయి అమ్మ ఒళ్ళోకి ఎక్కేసి హాయిగా కూర్చుంటాడు. ఇంటికి ఎవరో వస్తారు, కాలింగ్ బెల్ కొట్టి, ఉండండి ఉండండి అమ్మ తలుపు తీకు, నేను బట్టలు వేసుకోలేదు అంటాడా వాడు? వాడికి ఏం తెలుసు, శుద్ధ అమాయకత్వం.
వాడికి ఏం తెలియదు. అమ్మలో స్త్రీత్వం చూడడు, తనలో పుంసత్వం చూసుకోడు. పిల్లవాడు ఎంత అమాయకంగా ఉంటాడో, నేను మా అమ్మ ఒళ్ళో కూర్చుని ధ్యానం చేసుకునేటప్పుడు అలాగే ఉన్నాను అన్నారు పరమహంస. ఎవరికి వస్తుంది ఆ లక్షణం? అందుకే అన్నారు పరమహంసకి పట్టిన పిచ్చి నాకెప్పుడు పడుతుందో అని ఏడ్చారు పెద్దలు. అది మహానుభావుడి యొక్క తత్వం. అందుచేత యోగి యొక్క స్థితిని నిరూపించడం కోసమని పిల్లి పిల్లగా వెళ్ళారు అన్నారు. అంతేకాని దిక్కుమల్ల పిల్లి కన్నా చిన్నది లేదని కాదు ప్రపంచంలో. అందుకని పిల్లి పిల్లంత స్వరూపమును పొందిన వారై ఆ లంక యొక్క రాజద్వారము దగ్గరికి వెళ్ళారు. సూర్యే చాస్తం గతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతి వృషదంశక మాత్రసన్ బభూవా అద్భుత దర్శన. అద్భుత దర్శనం, అద్భుతం అంటే ఆత్మ, ఆత్మదర్శన ఆత్మదర్శనార్థి అయి లంకలో ప్రవేశిస్తున్నారు. లంకలో ప్రవేశించడం అంటే జ్ఞాపకం పెట్టుకోండి, బాహ్యంలో లంకలోకి వెళ్ళడం, ఆంతరమునందు దీని లోపలికి వెళ్ళి దర్శనం చెయ్యడం. బ్రతికున్న నాళ్ళు పై చూపు ఉంటుంది కానీ లోపలికి వెళ్ళి దర్శనం ఎవడు చేస్తాడు? ఎవడు అంతర్ముఖుడు ఎవడు. అందుకే ఇవాళ అది గొప్పగా చెప్తున్నారు మహర్షి. అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసరికి పెద్ద వికటాట్టహాసం చేస్తూ పర్వతమంత స్వరూపంతో ఒక స్త్రీ కనపడింది. ఆవిడంది, కస్త్వం కేనచ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ కథయ స్నేహయత్తత్వం యావత్ ప్రాణాధరంతితే అంది. ఏమయ్యా, నీకు నాకు ఈ స్నేహం ఉండగా నీ నిజం చెప్పు, ఎందుకు వచ్చావు ఇక్కడికి? కస్త్వం ఎవరు నువ్వు? కేనచ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ, వనాలయ అంటే అరణ్యములలో తిరిగేవాడా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఆత్మ సందర్శనం చేద్దామని కోరిక పుట్టినవాడు మొట్టమొదట ఉండలేకపోయేది, ఇమడలేకపోయేది సంసారంలోనే కదా. అందుకే కదా అరణ్యాలు పట్టి వెళ్ళిపోతారు జ్ఞానులందరూ. ఎందుకని అంటే అక్కడ ఇంక ఏ విధమైనటువంటి మనుష్య సంచారము ఉండదు ఉండదు కాబట్టి తాను ఏకాకి అయి నిరభ్యంతరంగా నిశ్శబ్దంగా ఏ పర్వత గుహలోనూ కూర్చుని అక్కడ కూర్చుని నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూ అంతర్ముఖుడవుతాడు. అందుచేత వనాలయ, వనములలో ఉండవలసిన వాడివి వాడు ఏమిటో ఇక్కడికొచ్చావు, లంక దగ్గరికి వచ్చావు, బాహ్యంలో ఆయన వానరం, అందుకని నువ్వు అరణ్యములలో ఉండవలసిన వాడివి, ఇక్కడికొచ్చావేమిటి అని అడిగింది. ఆయన అన్నారు, కాం స్త్వం విరూపనయన పురద్వారేవ తిష్టసి కిమర్థం చాపి మాం మృత్వా నిర్భత్సయసి దారుణ. ఓహో, వికృతమైన కన్నులున్నదానా, అలా మీరు ఎవరింటికన్నా వెళ్ళి ఎవరినైనా అన్నారనుకోండి, శరీరంలో ఏ వికారం ఉంటే ఆ వికారాన్ని పెట్టి పిలిచారనుకోండి, అవతల వాళ్ళు ఊరుకుంటారా? స్వామి అలా పిలుస్తారా? మహాప్రాజ్ఞుడే, నవవ్యాకరణ పండితుడే ఒక స్త్రీని చూసి వికృతమైన నేత్రములున్నదానా అని పిలుస్తారా హనుమ? హనుమ అలా పిలిచారు అంటే తప్పకుండా అందులో ఒక రహస్యం ఉండాలి. ఇవాళ హనుమ మాట్లాడుతున్నది కేవలము లంకతో కాదు, ఆయన మాట్లాడుతున్నది దేహాత్మాభిమానంతో మాట్లాడుతున్నారు. అసలు ముందు మీకు ఏదైనా భగవత్ సంబంధమైన పని చెయ్యాలి అనే అనేసరికి అడ్డొచ్చేది దేహాత్మాభిమానమే.
గమ్మత్తు ఏంటంటే మీకు సంసారంలో ఉండడానికి మీకు సంబంధించిన పనులు, మీకు అంటే ఇదే కదా మన ఉద్దేశం, దీనికి సంబంధించిన పనులు చేసుకోవడానికి దేహాత్మాభిమానం అడ్డురాదు. ఏమండి, వేసంకాలంలో స్వామివారికి ప పద్మావతి శ్రీనివాసుల పరిణయం జరుగుతుందిట నారాయణవనంలో, టిక్కెట్ కూడా అక్కర్లేదుట. తిరుమల కొండ మీదకెళ్ళి నారాయణవనంలో కూర్చుంటే పద్మావతి శ్రీనివాసుల పరిణయం చూడొచ్చుట. వెడదాం ఏమిటన్నారు అనుకోండి, అబ్బా ఎండలే బాబు, ఈ ఎండల్లో ఎక్కడికి వెళ్తాం అంటాడు. కొడుకు ఒంట్లో బాగులేదని టెలిగ్రామ్ వచ్చింది అనుకోండి, కొడుకు ఒంట్లో బాగోలేదు కొంచెం జ్వరంగా ఉంది తగ్గిపోతుందిట, నాలుగు రోజుల్లో ఇంటికి పంపించేస్తారట అన్నారు అనుకోండి, అబ్బా ఇప్పుడు ఎండలే బాబు ఎక్కడికి వెళ్తాం అంటాడా? అండవు. దీంతో సంబంధం ఉన్న వాటికి అన్నింటికీ ఇది అడ్డురాదు, ఈశ్వర సంబంధానికి ఇది అడ్డొస్తుంటుంది. అంతవరకెందుకు గంటసేపు పూజలో కూర్చోండనండి, అంతవరకెందుకు వెంకటాచలంలో పది నిమిషాల్లో పంపించేస్తున్నారు కాబట్టి మన అందరం ఉండనివ్వరండి ఉండనివ్వరండి అంటాం. వచ్చే వారం మొట్టమొదటి వచ్చిన వాడిని సాయంకాలం వరకు గుళ్ళో కూర్చోపెట్టేస్తారటానండి, వెంటనే ఏమంటాం, కాఫీ ఇవ్వరండి అంటాం. వెంటనే ముందు కండిషన్స్ అన్ని జ్ఞాపకానికి వస్తాయి, భయం. అదేంటండి సాయంకాలం వరకు మరి ఉంచేస్తే భోజనం కూడా పెట్టరా అండి, మరి బయటకు వచ్చి తినచ్చా అండి పోనీ. నిజంగా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని వెర్రెక్కిపోతున్న వాళ్ళందరినీ తెల్లవారుజాము నాలుగు గంటలకు పంపించి రాత్రి ఏకాంత సేవ అయ్యే వరకు నిన్ను అక్కడే కూర్చోపెడతాం, పాదాల దగ్గర ఓ రోజు వచ్చాయి అన్నారనుకోండి, వెళ్ళిపోతాడేంటి? ఏమీ వెళ్ళడు. అందుకే పూర్వం ఒక కథ చెప్తుంటారు పరమహంస, కట్టెలు కొట్టుకునేవాడు ఒంటరిగా ఉన్నట్టు ఆఖరికి మోపెత్తేవాడు లేడు. చిచి దిక్కుమాలిన జన్మ, ఎందుకు వచ్చిన జన్మ, దీనికన్నా చావు వస్తే నయం, కట్టెలు మోపెత్తేవాడు లేడు, ఆ చావు కూడా రాడు. ఆ యమధర్మరాజు గారు మహానుభావుడు, ఆయన వచ్చినా బాగుండన్నట్టు ఆయనకి ఎందుకు కృప కలిగిందో ఖాళీగా ఉన్నాడులా ఉంది, వచ్చేసాడు గబుక్కుని. ఏమయ్యా పిలిచావు కదా, ఖాళీగానే ఉన్నాను, ఏ నేను చేయగలిగిన ఉపకారం ఏమైనా ఉంటే చెప్పు చేసేస్తానన్నాడు ఆయన. అంటే వీడు హడ్లిపోయి అన్నాడు, కట్టెల మోపెత్తు చాలు ఇంకేం అక్కర్లేదు నాకు ఉపకారం అన్నాడు. నిజంగా వెంటనే మాట మారిపోతుంది. అందుకని దేహాత్మాభిమానం దేనికైనా సరే అడ్డొస్తుంది. అందులో ఈశ్వర కృత్యం అనేటప్పటికీ ముందే అడ్డొస్తుంది. భగవత్ సంబంధమైనది అనేటప్పటికీ ఇంకా ఏ పని లేకపోతే, ఏ పనున్నా ముందు మానేసేయడానికి తేరగా దొరికేది ఏమిటంటే పూజ ఒకటి. తెల్లవారుజామున ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, మొహం కడుక్కోవడం మానేయం, టిఫిన్ తినడం మానేయం, కాఫీ.